Good morning. నిన్న ఒక వీడియో పెడదామనుకున్నాను, అది మధ్యలోనే కట్ అయిపోయింది. అది ఏంటయ్యా అంటే, మన గుండు సూది అని ఒక జర్నలిస్ట్, చాలా సీనియర్ జర్నలిస్ట్ అనుకుంటా. అంటే సీనియర్ అంటే ఒక 20 ఏళ్ళు, ముఖ్యంగా ఈ దినం ఇట్లాంటి వాటిలో చేసి ఉంటాడు. అతను ఏంటంటే పాపం చాలా బాధపడుతూ ఒక వీడియో డిలీట్ చేశాడని పెట్టాడు. ఏంటంటే ఒక 3 నెలల్లో ఏదో సంచలనం కలిగించబోతున్నా, రాజకీయాల్లో సంచలనం ఇలా ఏదో పెట్టారు. దాని మీద ఏమైందంటే ఎవడికి దోచినట్టు వాడు కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా తెగ వైరల్ చేశారు అని భయపడ్డాడు. అంటే భయం ఉంటుంది కదా ఎవరికైనా. అది ఏంటంటే అధికార పార్టీకి వ్యతిరేకంగా వెళ్ళిపోతుందేమో నేను చెప్పిన దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేరు కదా. అంటే ఇప్పుడు మనం ఒక భావంతో పెడతాము, ఇంకొకడు దాన్ని ఇంకోలాగా ప్రొజెక్ట్ చేస్తాడు. ఈ ప్రొజెక్ట్ చేసిన దాన్నే నమ్మడానికి జనం రెడీగా ఉంటారు. ఈ పని పాట లేని జనం దానికి రెడీగా ఉంటారు. అందువల్ల ఏంటంటే ఆ వీడియో డిలీట్ చేశాను, అది జరిగినప్పుడు చెప్తాను అంటాడు. ఏం లేదు, ఆయన చెప్పేది ఏముంది, ఇప్పుడు రాజకీయ మార్పు ఏదో జరగబోతుంది అన్నాడు. దాన్ని యాంటీగా తీసుకెళ్తే ఇతనికి ఉన్న గుడ్ will, ఎందుకంటే ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత అనుకుంటా ఇతన్ని ట్రోల్ చేస్తున్న వాళ్ళ కోసం ఒక చిన్న బెదిరింపులాగా అప్పట్లో ఎస్పీలు కానీ లేదంటే వాళ్ళ గృహప్రవేశానికి వచ్చిన మంత్రులు, ఎమ్మెల్యేలు, లోకేష్తో సహా ఆ ఫోటోలు పెట్టారు ట్విట్టర్లో. అంటే అరే అబ్బాయిలు నా జోలు రావద్దు, నాకు ఈ స్టాండర్డ్ అంటే నా లెవెల్ ఇది అని కొంతమంది భయపడతారు కదా, ఎందుకు లేరా మనకెందుకు వచ్చింది సావులేరా అని. కానీ ఈ కితగాళ్ళు ఉన్నారే, మనకి అక్షరం ముక్క రాదు, వ్యాసాలు రాసేవాడిని విమర్శిస్తారు. మనకి ఒక బాలు ఎట్లా వేయాలో తెలియదు, బౌలింగ్ ఎట్లా చేయాలో టాప్ బౌలర్లకి వీళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు. మనకు ఒక కాలు కదపడం రాదు, డ్యాన్సులు చేసేవాడిని వీళ్ళు ఎగతాళి చేస్తారు. మనం ఒక షార్ట్ ఫిలింలో కూడా యాక్ట్ చేయలేము, వీళ్ళు పెద్ద పెద్ద మెగాస్టార్లు, సూపర్ స్టార్లకి యాక్షన్ గురించి చెప్తారు, పైగా వాళ్ళని ఎగతాళి చేస్తారు. అంటే వీళ్ళ బతుకంతా ఏంటంటే ఎగతాళి. ఇప్పుడు అదే కదా ట్రోలింగ్ అంటే, అందులో మునిగిపోయి ఉంటారు. సో వాళ్ళతో మనకెందుకురా బాబు అని చెప్పేసి డిలీట్ చేశాడు ఆయన. ఆయన ఒంగోలు గుంటూరు మధ్యలో ఉంటాడు కాబట్టి మనం ఈ సమ్మర్లోనూ ఎప్పుడో వీలైన తొందరలో వీలైతే కలుస్తాము, చెప్తాము. కాకపోతే ఏంటంటే ఈ వీడియో ముఖంగా మనం చెప్పదలిచేది, నో బడీ can rule your life or ruin your life. అరే బడుద్దాయిలు, మీకు ఈ ఇంగ్లీష్ పదాల తాలూకు అర్థాలు తెలిసేసరికి, అంటే నిజమైన అర్థం తెలిస్తే మూసుకొని ఉంటారు. ఏంటంటే నువ్వు ఎవడవో ఎవడి జీవితాన్ని నిర్దేశించలేవు, నాశనం చేయలేవు. నువ్వు ఎవడైనా జీవితాల్ని నాశనం చేద్దామని చూసావనుకో, ముందు నీదే నాశనం అయిపోతుంది. నీ పని పాట వదిలేసి కొన్ని జీవితాలు ఉంటాయి. ఇప్పుడు వ్యర్థం అని కూడా అనలేము.
ఏ మనిషికైనా అదే 1450 గ్రాముల లేదంటే 1350 గ్రాముల మెదడే ఉంటుంది. దాన్ని ఎట్ట వాడుతున్నారు, ఎలాంటి పనులకు వాడుతున్నారు అన్నది చూసుకోవాలి. ఊరికే ఇప్పుడు అతను పెట్టిన వీడియోలో ఏముందో ఏంటో నేనైతే చూడలేదు, కానీ నాకు ఆ చూచాయిగా సమాచారం తెలిసి ఏముంటుంది. దాన్ని ఏదో చిలవల పలవలు చేసేసి సంకలు గుద్దుకుంటూ ఉంటారు. ఇప్పుడు చూసారా మన దెబ్బకి వీడియో డిలీట్ చేశాడు అని. కానీ ఏమైంది అతనికి? ఏమైంది? ఏమన్నా అయిందా? అతనికి కాదు, ఎవడికి కాదు. మీరు ఏదో మీ నెగిటివిటీని స్ప్రెడ్ చేసినంత మాత్రాన ఎవడు ఏడో ప్యాంట్లు తడుపుకోరు. అతను కూడా అదే చెప్తున్నాడు. గుండె సూది గురించి మనకి ఎలక్షన్స్కి ముందే, అంటే ఒక 3 ఏళ్ల ముందే మాకు లాయరు అంటే లీగల్ గురించి మనకు ఒపీనియన్లు కానీ మనకి తెలిసిన నాలెడ్జ్, మనకున్న డిగ్రీలతో పాటు మన దోస్తులు కూడా లాయర్లుగా ఉన్నారు. అమరావతి హైకోర్టు దగ్గర కృష్ణయ్య అని ఉంటారు. ఆయన చెప్పాడనమాట, గుండు సూది అనే ఒకటి వస్తుంది, బాగా చెప్తుంటాడు, మాట్లాడుతుంటాడు, అయితే టీడీపీకి కొద్దిగా ఫర్గా ఉంటాడు అని. సరే, ఎవరు ఎవరికి ఫర్గా ఉంటారన్నది కాదు కదా, వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు ఎంచుకుంటున్న టాపిక్లు, వీటి గురించి ఏంటంటే కాస్త కూస్త నిజాయితీ, వాడు తప్పు చెప్పినప్పుడు నేను తప్పు చెప్పానని చెప్పుకోవడం, ఇట్లాంటివన్నీ ఏంటంటే మనకు తెలియకుండానే మనకు ఒక ఇమేజ్ని క్రియేట్ చేస్తాయి. ఆ ఇమేజ్ని డ్యామేజ్ చేద్దామనో ఏదో రెండు పుల్లలు పెట్టేసి ఆ పార్టీకి పంపించి ఈ పార్టీకి పంపించి ఇది ఏదో వరిగడ్డి బీకుతామంటే కుదిరేది కాదు అది. అది ఈ వీడియో ద్వారా మనం చెప్పదలిచింది అది. నో బడీ కెన్ రూయిన్ అవర్ లైఫ్ ఆర్ రూల్ thy life. పర్టికులర్గా మాకు సంబంధించి ఎవడో ఏదో చేస్తే దడుచుకునేది లేదు, బెదిరేది లేదు, భయపడేది లేదు, డ్యాన్సులు వేసేది లేదు, జావగారిపోయేది లేదు. అంచేత తెలియపరచడమైనది. బాయ్.